thula rashi. ఈ రాశి వారికి పనులు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. నూతన అవకాశాలు వస్తాయి. ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. మీకు కొంత మేలు కలుగుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా మధ్యమ స్థాయి సహకారాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ప్రయాణాలు కొనసాగించండి. తులారాశి వారు ఈరోజు హయగ్రీవాయ నమః అని చెప్పి హయగ్రీవునికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఆర్థిక పరంగా మధ్యమ స్థాయిలో ఉన్నది. వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉన్నా కూడా పై అధికారులతోని కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. స్థల మార్పిడి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారు ఈరోజు మేధా దక్షిణామూర్తి అయి నమః అని చెప్పి దక్షిణామూర్తికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. కొంత అనుకూలంగా ఉంటుంది. dhanassu rashi. ఈ రాశివారు ఈరోజు శుభవార్తను వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరంగా కొంత కలిసి వస్తుంది. స్థిర చర ఆస్తులకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు. వివాదాలు పరిష్కారం వైపు వెళ్తాయి. వాహనాలు లేదా నూతన వస్తువులు కొనే అవకాశం ఉన్నది. ధనస్సు రాశి వారు ఈరోజు మేధా దక్షిణామూర్తికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.